Hello friends, welcome back to our channel. Atmanirbhar భారత్లో భాగంగా రక్షణ రంగానికి సంబంధించిన ఆయుధాలను, వ్యవస్థలను దేశీయంగా తయారు చేసుకుంటోంది భారత్. డిఆర్డీఓ ఇందులో కీలక పాత్ర పోషిస్తోంది. ఎప్పటికప్పుడు కొత్త క్షిపణులు, గన్స్ తయారు చేస్తోంది. ఈ క్రమంలోనే రక్షణ మంత్రిత్వ శాఖ దేశ సైన్యానికి కొత్త ఆయుధాలను అందజేసింది. మారుతున్న యుద్ధ రీతులకు అనుగుణంగా సైన్యానికి మరింత శక్తినివ్వనున్నాయి. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ కొత్త ఆయుధాలను సైన్యానికి అప్పగించారు. వీటిలో Nipun mines landing craft assault ఎల్సీఏతో పాటు futuristic infantry soldier F I N S A S systems ఉన్నాయి. ఓ డ్రోన్ సిస్టమ్ను కూడా సైన్యానికి అందజేశారు రాజ్నాథ్ సింగ్. లద్దాఖ్ లాంటి కీలకమైన ప్రాంతాల్లో శత్రు సైన్యంపై పోరాటం చేయడానికి ఈ ఆయుధాలు ఎంతగానో ఉపకరించనున్నాయి. కాలంలోని సైనికుడిని సెల్ఫ్ కంటైన్డ్ మిషన్లా మార్చేదే ఎఫ్ఐఎన్ఎస్ఏఎస్ సిస్టమ్. సైనికుల ఆపరేషన్ సామర్థ్యాన్ని పెంచడమే కాకుండా అన్ని వాతావరణంలో అన్ని వాతావరణాల్లోనూ ప్రాంతాల్లోనూ సులువుగా వాడుకునేలా ఉంటుంది సిస్టమ్. పైగా బరువు, నిర్వహణ వ్యయం కూడా తక్కువే. ఈ సిస్టమ్ని పూర్తిగా దేశీయంగా తయారు చేశారు. ఆర్మీతో పాటు private Indian industry, defence public sector ప్రమాణాలకు అనుగుణంగా ఈ సిస్టమ్ రూపొందించారు. D R D O, ordnance factories eco system సంయుక్తంగా దీన్ని డిజైన్ చేశాయి. యూకే, ఫ్రాన్స్, ఇజ్రాయెల్, జర్మనీ లాంటి దేశాల్లోని ఆయుధ వ్యవస్థల్ని పరిశీలించి అదే స్థాయిలో భారత్లోనూ ఆ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చారు. వివాదాస్పద ప్రాంతాల్లోనూ ఈ సిస్టమ్ని అప్గ్రేడ్ చేసేందుకు భారత సైన్యం సిద్ధమవుతోంది. ఈ సిస్టంలో ballistic helmets, ballistic goggles, bullet proof వెస్ట్లు ఉంటాయి. ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు నైన్ ఎంఎం బుల్లెట్స్ని కూడా అడ్డుకుంటాయి. ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్తో దాడి చేసేందుకు వీలుంటుంది. బాలిస్టిక్ హెల్మెట్లో నైట్ విజన్ డివైస్ పొందుపరిచారు. థర్మల్ ఇమేజర్ కూడా ఇందులో ఉంటుంది. రైఫిల్స్ని వినియోగించే వీలుంటుంది. మరోవైపు భారత్ త్వరలో ఇరవై ఆరు మెరైన్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయనుంది. హిందూ మహాసముద్రంలో డ్రాగన్ కంట్రీ చైనా ముప్పు పెరుగుతున్న తరుణంలో ఫ్రాన్స్తో భారత్ ఈ ఒప్పందం చేసుకుంది. ఇరవై ఆరు రాఫెల్ సముద్ర యుద్ధ విమానాలపై భారతదేశం, ఫ్రాన్స్ మధ్య రెండవ రౌండ్ చర్చలు సోమవారం నుంచి దాదాపు పది నుంచి పన్నెండు రోజుల పాటు ఈ చర్చలు జరిగే అవకాశం కనిపిస్తోంది. విమానాలు కొనుగోలు చేసేందుకు ఫ్రాన్స్తో ఇండియన్ గవర్నమెంట్ గట్టి బేరసారాలే కొనసాగిస్తోంది. దాదాపు యాభై వేల కోట్ల రూపాయలకు పైగా డీల్ కోసం ఫ్రెంచ్ ప్రభుత్వ అధికారులతో చర్చలు కొనసాగిస్తోంది. విమానాల ధరకు సంబంధించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ డీల్ కోసం ఫ్రాన్స్ యాభై వేల కోట్లకు పైగా డిమాండ్ చేస్తూ ఉండగా భారత్ మాత్రం ఈ డీల్లో ఆయుధాలతోనే విమానాలను తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఒక్కో విమానంలో అనేక రకాల క్షిపణులను అమర్చనున్నారు. అలాగే వీటిలో భారత్కు చెందిన ఎయిర్ టు ఎయిర్ క్షిపణి ఆయుధాలు కూడా ఉండనున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.